హాయ్ వ్యూవర్స్, నా పేరు ప్రతాప్, మీరు చూస్తున్నారు DS Prathap tech YouTube channel. Friends, ఇవాటి వీడియోలో మొదటి మహిళలు అనేటువంటి టాపిక్ గురించి తెలుసుకుందాము. మొదటి మహిళల్లో భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఐఏఎస్ అధికారి ఎవరు అన్నట్లయితే అన్నా జార్జ్ అనమాట. ఈ అన్నా జార్జ్ పేరు గుర్తుపెట్టుకోవడానికి ఐఏఎస్ అధికారి అన్నా జార్జ్ కాబట్టి అన్న దర్జీ చెల్లెలు కలెక్టర్, అన్న దర్జీ చెల్లెలు కలెక్టర్ అని గుర్తుపెట్టుకున్నట్లయితే మనము మొట్టమొదటి మహిళా ఐఏఎస్ అధికారిని గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మొదటి మహిళా ఐపీఎస్ అధికారి, ఐపీఎస్ అంటే పోలీసు కాబట్టి బేడీలు వేస్తారు, పోలీసులు బేడీలు వేస్తారు కాబట్టి కిరణ్ బేడి, ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని, మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని. ముఖ్యమైన చెయ్యి కుడి చేయి కాబట్టి కుడి చేత్తోనే మనము ముఖ్యమైన పనులు చేస్తాం కాబట్టి సుచేత కృపలాని, కృప పొందాలి అంటే కనుక మనము కుడి చేత్తోనే నమస్కరిస్తామని గుర్తుపెట్టుకున్నట్లయితే ముఖ్యమైన చేయి కుడి చేయి, కుడి చేత్తోనే మనం నమస్కరిస్తాము, కృప పొందుతాము అన్నట్లయితే మనము మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మహిళా హోంమంత్రి, మొట్టమొదటి మహిళా హోమ్ మినిస్టర్ ఎవరు అన్నట్లయితే సబితా ఇంద్రారెడ్డి. హోమ్ అంటే ఇంద్రభవనంలా ఉంది, ఇల్లు ఇంద్రభవనంలా ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకున్నట్లయితే హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డిని గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత మొదటి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, రాష్ట్రపతి ప్రతిభ, పతి ప్రతి, పతి ప్రతి అని గుర్తుపెట్టుకున్నట్లయితే రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ అని గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఢిల్లీని పాలించిన మొదటి మహిళ ముస్లిం మహిళ ఎవరు అన్నట్లయితే ఢిల్లీ సుల్తాన్. ఢిల్లీ సుల్తాన్ బాగా ఫేమస్ కాబట్టి ఢిల్లీ సుల్తాను రజియా సుల్తానా. ఢిల్లీని పాలించింది రజియా సుల్తాన్ అనమాట. ఢిల్లీ సుల్తాన్ కాదు, రజియా సుల్తానా పాలించింది అనమాట. తర్వాత అంతరిక్షంలో వెళ్ళినటువంటి మొదటి భారతీయ మహిళ అన్నట్లయితే కల్పనా చావ్లా. కల్పనా చావ్లా చనిపోయినప్పటికీ కల్పనా చావ్లా చావలేదనే గుర్తుపెట్టుకున్నాం అనమాట. ఎందుకు అంటే అంతరిక్షం వెళ్ళింది, ఆమె వెళ్ళింది వస్తుందని చెప్పేసి మనం గుర్తుపెట్టుకున్నట్లయితే కల్పనా చావలేదు, కల్పన చావలేదు, అంతరిక్షంలో వెళ్ళాలన్నటువంటి కల్పన చావలేదని గుర్తుపెట్టుకున్నట్లయితే మనకు కల్పనా చావ్లాని గుర్తుపెట్టుకోవచ్చు. మొదటి ప్రపంచ సుందరి ఈటా సోప్ తీసుకుపోయేసి పారిపోయింది, సుందరిగా తిరిగి వచ్చింది అనమాట. మొదటి ప్రపంచ సుందరి ఈటా సోప్ తీసుకుపోయేసి, ఈటా అంటే రీటా అని గుర్తుపెట్టుకోండి, రీటా పారియా, రీటా పారిపోయి ప్రపంచ సుందరిగా తిరిగి వచ్చిందనమాట. ఈటా సోప్ తీసుకుపోయేసి బట్టలు తలతలా మెర్చుకుని ప్రపంచ సుందరిగా మారిపోయిందని గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రపంచంలో 7 జలసంధులు ఈదినటువంటి మహిళ బులా చౌదరి, జల బులా అని గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో 7 జలసంధులు దాటింది మన బులా చౌదరి, జల బులా అని గుర్తుపెట్టుకోండి. అలాగే భారతదేశ మొదటి మహిళా రక్షణ మంత్రి, రక్షణ కల్పించింది రాముడు సీతకు రక్షణ కల్పించాడని గుర్తుపెట్టుకోండి. నిర్మలంగా ఉండడం కోసము రాముడు సీతకు రక్షణ కల్పించాడు, రక్షణ మంత్రిగా నిర్మలా సీతారామన్ గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ ట్రిక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద కనిపిస్తున్నటువంటి red colour subscribe button click చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.